redtv లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పటి వరకు కీలక పాత్ర అంటే ఏపీలో కీలక పాత్ర పోషించింది వాలంటీర్ వ్యవస్థనే. సో ఇప్పుడు వాళ్ళనే పక్కన పెట్టి వాళ్ళకి ఒక షాక్ ఇచ్చారని చెప్పి తెలుస్తుంది జగన్. అయితే ఎందుకు వాళ్ళని పక్కన పెట్టాల్సి వస్తుంది?
యా నిన్న ఆయన సిఎస్ జవహర్ రెడ్డి అందరి ఆల్ జిల్లా కలెక్టర్లకు అందరికీ నోటీసులు ఇచ్చాడు. అదేంటంటే వాలంటీర్ని ఎన్నికల విధుల్లోకి తీసుకోవద్దండి, ఏ చివరికి వాళ్ళు పోలింగ్ ఏజెంట్గా కూడా ఉండకూడదు, అంటే అఫీషియల్గా పార్టీ తరఫున కూడా పోలింగ్ ఏజెంట్గా కూడా వాళ్ళు పనిచేయకూడదు, ఏ రకంగా కూడా ఎన్నికల దగ్గ దరిదాపుల్లో వాళ్ళు ఉండకూడదు అనేది ఇచ్చాడు. అయితే ఇది వాలంటీర్లకు జగన్ ప్రభుత్వం షాక్ ఇచ్చింది అన్న ఒక ప్రచారం వస్తుంది. అసలు ఎందుకు ఇచ్చారు అన్నప్పుడు హైకోర్టే చెప్పింది వాలంటీర్లను ఏ రకంగా తీసుకోవద్దని. యాక్చువల్గా సుప్రీంకోర్టులో కూడా నిమ్మగడ్డ రమేష్ చేసిన కేసు ఉంది, పెండింగ్లో ఉంది. హైకోర్టులో కూడా అనేక మంది పిటిషన్లు వేశారు. ఎందుకంటే అందరికీ తెలిసిందే, జగన్ వాలంటీర్ వ్యవస్థ టూ థౌజండ్ నైన్టీన్లో పెట్టినప్పుడు తనకు అనుకూలంగా ఉండే ఒక వ్యవస్థను జగన్ క్రియేట్ చేసుకున్నాడు. ఇది టూ ఫోల్డ్ ఇదన్నమాట. ఎప్పుడైనా రాజకీయ నాయకులు ఎవరైనా కూడా ఎనీ పొలిటికల్ పార్టీ ఏ వ్యవస్థలను పెట్టినా, ఏ సిస్టమ్స్ని ఇంట్రడ్యూస్ చేసినా అవి తమ అధికారాన్ని మళ్ళీ తీసుకురావడానికి లేదా సుస్థిరపరచుకోవడానికి ఆ సిస్టమ్ మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది ప్లాన్ చేసుకుంటారు ఎవరైనా. అంతకుముందు జన్మభూమి కమిటీలు కూడా తెలుగుదేశంలో అలాగే తెలుగుదేశానికి ఉపయోగపడే విధంగాను లోకల్ స్థానిక నాయకులకి హెల్ప్ అయ్యే విధంగాను డిజైన్ చేశారు. జగన్ కూడా అదే పని చేశాడు. జగన్ ఏం చేశాడంటే ఇది కొద్దిగా మోర్ సిస్టమేటిక్గా చేశాడు, ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా. అంటే ఒక ట్రాన్స్పరెన్సీ, లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు కరెక్ట్గా అందేవి కాదు ఇంతకుముందు. ఎందుకంటే మధ్యలో లీకేజెస్ అంటాం, లీకేజెస్ ఉండేవి. అంటే మధ్యలో వేరే వాళ్ళు తినేయడం, దాని తర్వాత డైరెక్ట్గా బెనిఫిషరీకి చేరకుండా ఉండడం, బెనిఫిషరీ తన దగ్గరికి రాకుండా తనే పథకాల దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం, క్యూలో నిలబడడం, ఇవన్నీ దృశ్యాలు ఉండేవి. వాటి ఎందుకంటే దాదాపు ఈయన మూడు వేల కిలోమీటర్ల పైన పాదయాత్ర చేయడం వల్ల గ్రౌండ్ లెవెల్లో ఎక్కడెక్కడ ఏమేమి లీకేజెస్ ఉన్నాయి, దీనంతా ఎట్లా అరికట్టాలి, అట్ the same time ఈ సిస్టమ్స్ని మనకు అనుకూలంగా ఎలా ఉపయోగించుకోవాలి, ఇదంతా ఒట్టి పాదయాత్ర చేయలేదు కదా అతను. ప్రతి విషయాన్ని అతను నోట్ చేసుకొని తన టీమును పెట్టుకొని విశ్లేషించుకొని దీన్ని మనం వస్తే ఏం చేయాలి అవన్నీ ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాడు జగన్. సో అలాగా వాలంటీర్ వ్యవస్థ అనేది దేశంలోనే ఫస్ట్ టైము చేశాడు. నిజానికి ఇది రాజ్యాంగ వ్యతిరేకమైందన్న వాదన కూడా నిమ్మగడ్డ ప్రసాద్ చేస్తున్నాడు. ఆయన చేస్తున్న వాదనలో కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ స్థానిక స్వపరిపాలన కోసం ఏర్పడిన సంస్థలు ఉన్నాయి, పంచాయతీ రాజ్ వ్యవస్థ అనేది ఉంది. దాంట్లో ఎప్పుడో ఉమెన్కి థర్టీ త్రీ పర్సెంట్ కూడా ఇచ్చారు. యాక్చువల్గా ఉమెన్ ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆ సిస్టమ్స్ని ఎంకరేజ్ చేసి ఆ సిస్టమ్స్లో ఉన్న లోపాలని సరిదిద్ది ఎఫెక్టివ్గా వాడుకోకుండా ఆ సిస్టమ్ని నిర్వీర్యం చేస్తూ డైరెక్ట్గా తన కంట్రోల్లో ఉండే ఒక సిస్టమ్ని జగన్ తీసుకొచ్చాడు. ఇది ఖచ్చితంగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమే. కానీ ఆల్రెడీ ఆ సిస్టమ్స్ సరిగ్గా పనిచేయట్లేదు, ప్రజల్లో దాని పట్ల వ్యతిరేకత ఉంది. కాబట్టి ఈ సిస్టము ప్రజల్లో మనకి మంచి పేరు తీసుకొస్తుందని జగన్ ప్లాన్. ఆ సిస్టమ్ని ఇప్పుడు క్లీన్ చేయడం మన వల్ల కాదు, పాతుకుపోయింది అది. సో కొత్త సిస్టమ్ని పెట్టుకుందాం అనేది రెండు రకాలుగా పెట్టుకున్నాడు. ఒకటేమో ప్రజలకి లీకేజెస్ లేకుండా అందాలి, రెండు యాభై ఇంటికి ఇండ్లకి ఒక వాలంటీర్ ఉంటే యాభై ఇండ్ల మీద ఆ వాలంటీర్ కమాండ్ కంట్రోల్ పెరుగుతుంది, డేటా ఉంటుంది వాలంటీర్ల దగ్గర. సో ఈ డేటా మనకు ఉపయోగపడుతుంది అనాలిసిస్కి, ఈ కంట్రోల్ మనకు ఉపయోగపడుతుంది. రేపు ఎలక్షన్లో, నెక్స్ట్ ఎలక్షన్లో మనకి ఇది బాగా హెల్ప్ అవుతుంది అనేది జగన్ చాలా ముందు చూపుతో చేసిన స్కీమ్. అదేవిధంగా చేశారు. అందుకనే తెలుగుదేశం కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ వాలంటీర్ వ్యవస్థ మీద ఎందుకు అటాక్ చేశారంటే జగన్కి బలమైన పిల్లర్ అది వాలంటీర్ వ్యవస్థ అనేది. రెండోది అది ఎఫెక్టివ్గా కూడా పనిచేసింది. కొన్ని లోపాలు లేక ప్రతి వ్యవస్థలో లోపాలు ఉంటాయి, ప్రతి వ్యవస్థలో అందరూ మిస్టర్ క్లీన్లు మిస్ క్లీన్లే ఉండరు. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఉంది, ఎన్ని అరాచకాలు చేస్తున్నారు పోలీసులు. అట్లని మనం పోలీస్ వ్యవస్థని పక్కన పెట్టేయమని అడగం కదా. లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, మెడికల్ మీద ఎన్ని ఇష్యూస్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద ఎన్ని ఇష్యూస్ ఉన్నాయి. అంటే ప్రతి వ్యవస్థలో కూడా పర్ఫెక్ట్ ఏది ఉండదు. అందుకని ఒక సోషియాలజిస్టు గొప్ప సమాజం అంటే ఏందని అడిగితే తాను గొప్ప సమాజం కాదని గుర్తించే సమాజమే గొప్ప సమాజం అని చెప్పాడు. అంటే గొప్ప సమాజం ఎప్పటికీ ఉండదని చెప్పాడు జిగ్మండ్ బౌమన్ అనే ఒక సోషియాలజిస్ట్. అంటే గొప్ప అంటే ఆయన అడిగింది జస్ట్ సొసైటీ అని, న్యాయమైన సమాజం. అట్లా ఎప్పటికీ పర్ఫెక్ట్ సొసైటీ అనేది ఎప్పటికీ సాధ్యం కాదు. అయితే పర్ఫెక్ట్ సొసైటీ వైపుగా జర్నీనే ఇంపార్టెంట్. అలాగా ఈ వాలంటీర్ వ్యవస్థల్లో కూడా అనేక లోపాలు ఉన్నాయి. కానీ వీళ్ళు దాన్ని బ్లోఅప్ చేసి అసలు మొత్తం వాలంటీర్ వ్యవస్థ దుర్మార్గమైంది అన్నట్టుగా పవన్ కళ్యాణ్ మాట్లాడడం, ఉమెన్ మిస్సింగ్ అంతా వీళ్ళే కారణం అన్నట్టుగా మాట్లాడడం, ఇక చంద్రబాబు ఏమో మగవాళ్ళు లేని టైంలో ఆడవాళ్ళ ఉన్నప్పుడు తలుపులు తడతారని చెప్పడం. సో ఇదంతా కొంత వ్యతిరేకత వీళ్ళ పట్ల పెంచింది. సో అప్పుడు దానివల్ల వీళ్ళే వాలంటీర్ వ్యవస్థ గురించి చర్చని లేపడానికి కూడా, లేదంటే సైలెంట్గా ఉండేది, వీళ్ళు కూడా సైలెంట్ వర్క్ చేసుకుని ఉంటే బాగుండేది, దానికి ఎలా దెబ్బ కొట్టాలి. కానీ వీళ్ళు ఆ ఇమే క్రెడిబిలిటీని దెబ్బ కొడదామని ట్రై చేసి ఫెయిల్ అయ్యారు. సో దానివల్ల కూడా జగన్కి అది హెల్ప్ అయింది. జగన్ కూడా తెలివిగా ఇదంతా ముందే ఊహించి జగన్ ఏం చేశాడు, గృహ సారథుల పేరుతో పార్టీ వాళ్ళని పెట్టేశాడు. ప్రతి యాభై ఏళ్ళకి ఒకరు గృహసారథి ఉన్నారు. సో ఈ గృహసారథి వాలంటీర్ కోఆర్డినేట్ చేసుకుంటూ పనిచేస్తారు. సో దాని తర్వాత ఏం చేశాడు జగన్, ఇదంతా ఊహించాడు, వీళ్ళు ప్రతిదానికి కోర్టుకు వెళ్ళే వాళ్ళు వాలంటీర్ మీద వెళ్ళరా, జగన్కి తెలీదా? దానివల్ల జగన్ ఏం చేశాడంటే ఈ రెండు నెలలు వాలంటీర్లని ఇప్పుడు ఎలక్షన్ల డ్యూటీకి వద్దన్నారు కదా, ఈ రెండేళ్ళు ఆల్రెడీ సస్పెండ్ అయిపోతారు వాళ్ళు, వాళ్ళని పార్టీ అడాప్ట్ చేసుకొని వాళ్ళకి నెలకి ఫిఫ్టీన్ థౌజండ్ ఎంతో డబ్బులు ఇస్తుంది శాలరీలు. సో రెండోది ఏంది, వాలంటీర్లకి అందరికీ ఎటువంటి భయం ఉంది, ఈ గవర్నమెంట్ రాకపోతే మన మనల్ని వీళ్ళు బతకనేరు, తెలుగుదేశం జనసేన వస్తే మాత్రం మన పని కథం అన్న ఒక ఇది ఆల్రెడీ కల్పించేసింది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, మీడియా కావచ్చు, వీళ్ళ మీడియా. దీనివల్ల జగన్ ఏం చేస్తున్నాడంటే నేను రాకపోతే మీకు ఉండవు అన్న ఒక దీన్ని తీసుకెళ్ళాడు. సో ఇప్పుడు వాలంటీర్లు ఎన్నికల అఫ్సీలుగా ఉండకపోవచ్చు, కానీ ఊర్లలో వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు. యాభై ఇండ్లలో ఎవరు ఎవరికి వేయాలి ఓటు. ఇప్పుడు మా అమ్మ ఒకటే ఉంటుంది ఊర్లో, ఆమెని నేను ఈ మధ్య ఎప్పుడూ అడగను ఓటు ఎవరికి వేస్తాను అడిగాను, సరే ఒక పార్టీకి వేస్తానంది. ఎందుకు ఆ పార్టీకి వేస్తామంటే వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారు నాన్న అని చెప్తుంది. సో నిజానికి మా అమ్మ స్ట్రాంగ్ యాంటీ దానికి ఒకప్పుడు. ఎందుకు ఇలాగ టర్న్ అయ్యిందంటే ఇట్లా ముసలి వాళ్ళకు ముఖ్యంగా వాలంటీర్ల మీద బాగా డిపెండ్ అయిపోయారు. అక్కడ చాలా ఫ్యామిలీలు గ్రామాల్లో ఎలాగంటే వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే సర్వీసెస్ కాకుండా పక్కన టౌన్లో ఏదైనా పనులు ఉంటుంది. ఇప్పుడు మా మదర్కి ఏదో కావాలి, ఈ వాలంటీర్కి డబ్బులు ఇచ్చి నువ్వు వెళ్ళినప్పుడు అది తీసుకురా అంటుంది. మెడిసిన్ అనుకోండి, మెడిసిన్ తీసుకురమ్మంటుంది. మెడిసిన్ తెచ్చినప్పుడు టిప్పుగా యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు ఇస్తుంది. సో అలాంటి సర్వీసెస్ కూడా volunteers చేస్తున్నారు. అట్లా ఒక బాండింగ్ అనేది ఏర్పడింది ఇప్పుడు. అందుకని జగన్ వాలంటీర్లకి ఏమి షాక్ ఇవ్వలేదు నిజానికి, అది వాలంటీర్లే వేరే వాళ్ళకి షాక్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే జగన్ వాలంటీర్లని తన కంట్రోల్లోనే ఉంచుకున్నాడు. దానికి వీళ్ళ వ్యూహం కూడా కొంత పనిచేసింది. వీళ్ళు కొద్దిగా సంయమనంతో పాటించుంటే వాలంటీర్ వ్యవస్థను ఎలా డీల్ చేయాలనేది జాగ్రత్తగా చేసుకుని వెళ్తామని ఉంటే హెల్ప్ అయ్యేది. కానీ వీళ్ళు అది కాకుండా క్రెడిబిలిటీని దెబ్బతీయడానికి ట్రై చేయడంతో అది ఇంకొక వైపు వెళ్ళింది. ఇప్పుడేమో చంద్రబాబు నేను వాలంటీర్ల వ్యవస్థను తీయను, నేను ఉన్నా కంటిన్యూ చేస్తాను, ఇంకా మీ సమస్యలు నేను సాల్వ్ చేస్తానని చెప్తున్నాడు. మేబీ శాలరీ కూడా అనౌన్స్ చేయొచ్చు రేపు. సో కానీ క్రెడిబిలిటీ ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే చంద్రబాబు చెప్పేదాన్ని నమ్ముతారా వాలంటీర్లు?
పవన్ కళ్యాణ్ చెప్పి నేను అప్పుడు అట్లా అనలేదని పవన్ కళ్యాణ్ అన్నాడు. ఇవాళ అట్లా కుదరదు కదా, వీడియోలంతా వీళ్ళు బయటికి తీసుకొస్తారు. అప్పుడు ఏం మాట్లాడాడు పవన్ కళ్యాణ్? ఇంతకుముందు ప్రింట్ మీడియాలో అంటే ఆ పేపర్లు ఓల్డ్ పేపర్లు ఎక్కడ దొరకవు, నేను అట్లా చెప్పలేదనేసి బతికేయచ్చు. ఇవాళ కష్టం. ఇవాళ వీళ్ళంతా వీళ్ళు చాలా ఎఫెక్టివ్గా వైసీపీ సోషల్ మీడియా ఉంది, వాళ్ళు చాలా ఎఫెక్టివ్గా టక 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 అని ఎడిట్ చేసి పెట్టేస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో వాలంటీర్లని ఎలక్షన్లకు దూరం చేయడం వల్ల వైసీపీకి జరిగే నష్టాన్ని ముందే గ్రహించి దానికి విరుగుడుగా జగన్ ప్లాన్లు వేస్తున్నాడు. దీనికి విరుగుడుగా ఏం చేయబోతున్నారని చూడాలి. ఆల్రెడీ చంద్రబాబు కూడా అటువంటి ఒక సిస్టమ్ని పెట్టారు, కానీ అది ఎంత ఎఫెక్టివ్గా ఉంది అనేది చూడాలి. అట్లాగే బీజేపీ ఎంతవరకు చంద్రబాబుకి హెల్ప్ చేస్తుంది పోల్ మేనేజ్మెంట్లో అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ బీజేపీ కానీ స్ట్రాంగ్గా కానీ చంద్రబాబుకి హెల్ప్ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా జగన్కి ఛాలెంజ్ అవుతుంది. మరి అది ఎంతవరకు చేస్తుంది బీజేపీ అనేది మనం ఎలక్షన్ టైంలో కానీ మనకు తెలియదు.